Rayadurgam market yard అభివృద్ధికి అందరూ కృషి చేయాలని చెప్పేసి రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ రాయదుర్గం మార్కెట్ యార్డ్లో మార్కెట్ చైర్మన్ హనుమంతరెడ్డి అధ్యక్షతన కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడుతూ మార్కెట్ యార్డుకు వచ్చే రైతులు దళారీల చేతిలో మోసపోకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు. అయితే మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కూడా మార్కెట్ యార్డ్ అధికారులు కూడా సహకరించాలని చెప్పేసి సూచించారు. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు చెప్పారు. అయితే ఇంతకు మునుపే కోటి రూపాయలతో మార్కెట్ యార్డ్లో పది షాపింగ్ కాంప్లెక్స్లు, అలాగే రైతులకు విశ్రాంతి భవనాలు, రైతులకు తాగునీటి సౌకర్యాలను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. అయితే మరింతగా రాయదుర్గం మార్కెట్ యార్డ్ను అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నామని తెలిపారు. అయితే మార్కెట్ యార్డుకు వచ్చే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్కెట్ సౌకర్యాన్ని కల్పించేందుకు ప్రత్యేక విభాగాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యేను అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ హనుమంతరెడ్డి కూడా తెలిపారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతులు రైతులు మార్కెట్ యార్డులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున దృష్టి సారించింది. రాష్ట్రంలో ఉన్న అన్ని మార్కెట్ యార్డులు అభివృద్ధి చేసే దిశగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు చొరవ చూపుతున్నారని చెప్పేసి ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు.
అంటే నలభై ఐదు రూపాయలు అవుతుంది సార్. ఎవరు పెన్షన్?
మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక నెల రోజులు అయింది ఇక్కడ వచ్చి, నెల రోజులు అయింది ప్రమాణ స్వీకారం చేసి. ఫస్ట్ మీటింగ్ పెడుతున్నాం ఈరోజు. అంటే మా సో- సో- సోదరుల మధ్యలో ఫస్ట్ మీటింగ్ ఇది. ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్ మార్కెట్ యార్డ్లో అభివృద్ధి కార్యక్రమం అంటే దాదాపు ఇప్పుడు కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించాలని ఒకటి ఈరోజు ప్రతిపాదన పెట్టాము. అలాగే రైతు విశ్రాంతి భవనం అని, వాటర్ ఫెసిలిటీస్ అని, టాయిలెట్స్ బ్లాక్స్ లేవు. ఇవన్నీ కూడా ఈరోజు మా సభ్యుల మధ్యలో చర్చించి నిర్ణయాలు తీసుకొని అప్రోచ్ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే కనేకల్ సబ్ మార్కెట్ యార్డ్లో కూడా దారి ప్రాబ్లం ఉండింది. గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా దారి లేదు. దారి లేక కంప చెట్లు మూతపడి ఆగిపోయింది. మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మనము మార్కెట్ యార్డ్ చైర్మన్ తర్వాత నేను పర్సనల్గా వెళ్ళి తహసీల్దార్ని రిక్వెస్ట్ చేసుకుని అక్కడ సబ్ మార్కెట్ యార్డ్ కూడా దారి ప్రాబ్లం కూడా క్లియర్ చేసాము. చెట్లు కూడా కంపులు కొట్టించాము. ఆ సబ్ మార్కెట్ యార్డ్ కూడా ఓ రెండున్నర కోట్లతో ప్రపోజల్స్ రెడీ చేశాము. అది గౌరవ ఎమ్మెల్యే కాలవ గారు తీసుకెళ్ళి ఆయన ఆయన ద్వారా నిధులు తీసుకొచ్చి అది కూడా రెడీ చేస్తామని తెలియజేస్తాం.